Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. కౌశికి ఏడుస్తూ ఉండగా వద్దు వదినా అంటూ దాత్రి కేదార్లు ఓదారుస్తూ ఉంటారు. కౌశికి మాత్రం లేదు, సురేష్ నన్ను కావాలనే వదిలిపెట్టినట్టు అనిపిస్తుంది అని అంటూ ఉండగా, వదిన మీకు తెలియనిదా అన్నయ్య ప్రవర్తన, మీ మీద కోపంగా ఉన్నట్టున్నారు అంతే తప్ప వేరే ఏ ఉద్దేశం కూడా ఉండదు. మీరు ఖచ్చితంగా కాస్త ఓపిక పట్టండి, మీకోసం కాదు మీ కడుపులో పెరుగుతున్న బిడ్డ కోసం. రేపు వాడు కళ్ళు తెరిస్తే నానెక్కడా అని అడిగితే మీరేం సమాధానం చెప్తారు వదిన? బిడ్డ కోసమైనా మీరు కాస్త ఓపిక పట్టి తీరాల్సిందే అని అంటూ ఉండగా, లేదు సురేష్ నన్ను కావాలనే దూరం చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. నా మీద కోపంగా ఉంటే కొడతాడు, తిడతాడు, లేదంటే ఇంకేదైనా చేస్తాడు. కానీ నా ముందే వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అంటాడా? నాకు తెలిసి వాళ్ళిద్దరూ అత్తయ్య గారి అరెస్ట్ కన్నా ముందే ఇష్టపడ్డట్టున్నారు. అత్తయ్య గారి అరెస్ట్ని ఒక సాకుగా చూపిస్తున్నట్టు నాకు అనిపిస్తుంది అని అంటుండగా, లేదు వదిన, అసలు అన్నయ్య ఎందుకలా ప్రవర్తించాడో నేను తెలుసుకుంటాను అని అంటూ, ఒకవేళ అన్నయ్య డైవర్స్ పంపించినా కూడా మీరు మాత్రం సైన్ పెట్టకండి. మీరు సైన్ పెట్టకపోతే ఆ దివ్యాంక అన్నయ్యని ఎలా పెళ్లి చేసుకుంటుందో నేను చూస్తా అని ఆ జగదాత్రి అంటూ కౌశికిని ఓదారుస్తూ ఉంటుంది. మరోవైపు నిషిక, వైజయంతి, బూచి, యువరాజ్ నలుగురు మాట్లాడుకుంటూ ఉంటారు. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. మాధురి రిసెప్షన్ మనకు ఒక మెమరబుల్ డేగా మారిపోయింది. మనం ఈ రిసెప్షన్ చేయబట్టే దివ్యాంకాన్ని పిలవడం, దివ్యాంక కౌశికి వదినని అవమానించడం, కౌశికి వదిన గుండెలు ముక్కలైపోవడం చాలా బాగుంది. ఇక ఇప్పటి నుండి వదిన ఏడుస్తూనే ఉంటుంది అని నిషి అంటూ ఉండగా, యువరాజ్ కూడా ఇక బావ అక్కకి విడాకులు ఇస్తే ఓ పని అయిపోతుంది, ఆ తర్వాత అక్క పని పట్టొచ్చు అని అంటుండగా, వైజయంతి కూడా అవును అన్నీ వదిలేసి మీరందరూ నాకొద్దు అని కౌశికి తల కొట్టుకొని మరీ వెళ్ళిపోయేలా చేయాలి అని అనుకుంటూ ఉంటారు. ఇక ఇంతలో యువరాజ్ అసలు విషయాన్ని మనం మర్చిపోతున్నాం అని అనగానే ఏంటది అని అడుగుతూ ఉంటుంది వైజయంతి. వీలునామా లాయర్ ఫోన్ చేసి వారం రోజుల్లోగా వీలునామా అందిస్తాను అన్నాడు. వారం రోజులు గడుస్తున్నాయి. అక్క వీలునామా తీసుకురావడానికి ట్రై చేస్తుంది. ఆ వీలునామాలో ఏమున్నాయో కేదార్కి సంబంధించిన విషయం గనక ఉంటే మనకు చాలా ప్రాబ్లం అవుతుంది, ఎలాగైనా ఆ వీలునామాని మనం చేజిక్కించుకోవాలి అని అంటూ ఉంటాడు యువరాజ్. అలాగే అదే పని చెయ్యి అని వైజయంతి అంటూ ఉంటుంది. ఇక తెల్లవారగానే కౌశికి ఏడుస్తూ సోఫాలో కూర్చొని ఉండిపోతుంది సురేష్ ప్రవర్తనకి. ఇక కిచెన్లో ఉన్న జగదాత్రి కేదార్లు కౌశికి ప్రవర్తనని చూసి పాపం వదిన చాలా బాధపడుతుంది, ఏడుస్తుంది అని అంటూ ఉంటుంది జగదాత్రి. కేదార్ ఎలాగైనా అక్కయ్య మూడ్ సెట్ చేసి తినేలా చేయాలి అని అంటూ ఉండగా వదిన బాధలో కూడా అర్థం ఉంది కదా అని అంటూ ఉంటుంది జగదాత్రి. సరే అలాగే మనిద్దరం ప్లాన్ చేసి వదిన తినేలా చేద్దాం అని అంటూ వాళ్ళిద్దరూ వచ్చి కౌశికి పక్కన కూర్చొని టిఫిన్ చేయండి వదిన అని అంటుండగా నాకు ఆకలిగా లేదు, నాకొద్దు అని కౌశికి అంటూ ఉంటుంది. నిన్నటి నుంచి మీరేం తినలేదు, మీకోసం కాకపోయినా మీ కడుపులో పెరుగుతున్న బిడ్డ కోసమైనా మీరు ఆలోచించాలి కదా అని అంటూ ఉండగా నా వల్ల కాదు, నేను తినను అని కౌశికి అంటూ ఉంటుంది. ఇక కేదార్ కౌశికి ముందు మోకాళ్ళపై కూర్చొని నీకోసం కాదక్కా, మా అల్లుని కోసం తినాలి, మా అల్లుణ్ణి ఇలా పస్తులు పెట్టడం కరెక్ట్ కాదు కదా అని అంటూ కౌశికి కడుపు దగ్గరికి వంగి ఏరా ఆకలిగా ఉందా అని అంటూ ఉండగా అవును మామయ్య ఆకలిగా ఉంది, కానీ అమ్మ కోసం అడ్జస్ట్ అవుతున్నా అని బాబులాగా కూడా కేదారే యాక్టింగ్ చేస్తూ ఉండగా నువ్వలా అడ్జస్ట్ అవ్వద్దురా, నువ్వు అమ్మని ఇబ్బంది పెడితేనే అమ్మ తింటుంది అని కేదార్ అంటూ మళ్ళీ తనే బాబులాగా యాక్టింగ్ చేస్తూ లేదు మా అమ్మ నా కోసం ఇప్పుడు తింటుంది చూడు అని మాట్లాడుతూ ఉండగా ఇక కౌశికి నవ్వేస్తుంది. అమ్మయ్య నవ్వవా అక్క అని అంటూ జగదాత్రి కేదార్లు ఇద్దరూ కలిసి కౌశికి టిఫిన్ ఇవ్వబోతుండగా దాత్రి నాకు టిఫిన్ వద్దు, కాస్త మిల్క్ తీసుకురా అనగానే అలాగే వదిన అంటూ పెద్ద గ్లాస్లో మిల్క్ని తీసుకొచ్చి కౌశికి అందిస్తూ ఉండగా ఇక తన ఫోన్ రింగ్ అవుతుంది. హలో అని అంటుండగా నేను లాయర్ భార్యని, మీకు సంబంధించిన వీలునామా దొరికింది అని అనగానే మా నాన్నగారి వీలునామానా అని ఫోన్లో గట్టిగా అరిచేస్తుంది కౌశికి. స్టెప్స్ పై నుండి యువరాజ్, నిషి, వైజయంతి వాళ్ళు ముగ్గురు ఆ మాటలని వింటూ ఉంటారు. ఇక ఆ వీలునామాతో పాటు మ్యారేజ్ సర్టిఫికెట్ కూడా ఉండాలి కదా అని కౌశికి అడుగుతూ ఉండగా ఇదేంటి అక్క మ్యారేజ్ సర్టిఫికెట్ గూర్చి అడుగుతుంది, ఆ మ్యారేజ్ సర్టిఫికెట్ కేదార్ చేతికి చేరితే వాణ్ణి పట్టుకోవడం చాలా కష్టం అని యువరాజ్ అంటూ ఉంటాడు. ఇక మ్యారేజ్ సర్టిఫికెట్ దొరకలేదు కానీ వీలునామా నా దగ్గరే ఉంది అని అంటుండగా నేను వచ్చి తీసుకుంటాను అని కౌశికి అంటూ ఉంటుంది. లేదు నేను బయలుదేరాను, మీ ఇంటికే వస్తున్నాను అని ఆ లాయర్ భార్య అనగానే అలాగే రండి ఇంటి దగ్గరే ఉంటాను అని అంటూ ఉంటుంది కౌశికి. ఇక యువరాజ్ ఇలా అంటూ ఉంటాడు, వైజయంతి నిషీలతో ఆ వీలునామాలో ఏముందో మనం తెలుసుకోవాలి, అక్క కన్నా ముందు అది మనకు ముఖ్యం, లేదంటే కేదార్ని ఆపడం కష్టం అని అంటూ ఉండగా మీ బాబాయ్ విషయంలో జరిగింది నీ విషయంలో జరిగితే నేను ఒప్పుకోలేనురా అని వైజయంతి అంటూ ఉంటుంది. నేను చూసుకుంటానమ్మా అదంతా అని అంటూ యువరాజ్ హడావుడిగా కిందికి దిగి వెళ్తూ ఉండగా జగదాత్రి కేదార్లు గమనించి కౌశికి చేతికి పాలందించి మేము ఇప్పుడే వస్తాం వదిన పనుంది అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోవడం గమనించిన వైజయంతి వీళ్ళెక్కడికి వెళ్తున్నారు ఇప్పుడు అని అడుగుతూ ఉండగా నిషి వాళ్ళు కూడా వీలునామా కోసం వెళ్తున్నారేమో, అయినా యువరాజ్ ముందు వెళ్ళాడు కాబట్టి యువరాజ్కే దక్కుతుంది అని అంటూ ఉంటుంది నిషిక. ఇక యువరాజ్ హడావిడిగా బయటికి వస్తుండగా కమలాకర్ ఆపి ఏమైంది అని అడగ్గా వీలునామా లాయర్ భార్య ఇంటికి తీసుకొస్తుంది, మనం ముందు అందులో ఏముందో చూడాలి అని అంటుండగా ఆల్రెడీ వీలునామాలో ఏముందో లాయర్ చెప్పాడు కదా, కౌశికి పేరు మీద ఆస్తి రాశాడని, అందులో ఇంకా చూసేదేముంది అని కమలాకర్ అంటూ ఉండగా ఇక యువరాజ్ ఆ విషయమే నిజమైతే నీ దగ్గర మా డాడీ దగ్గర వీలునామా ఉంటుంది, కానీ లాయర్ దగ్గర ఎందుకుంటుంది, అందులో కేదార్కి సంబంధించిన విషయం ఏదైనా ఉంటే చాలా కష్టం, మనం ముందు చూడాలి అని యువరాజ్ అనగానే అలాగే పద అని అంటూ వాళ్ళిద్దరూ కారులో బయలుదేరుతారు. వాళ్ళకన్నా ముందు మనం చేరాలి అనే విషయం అంతా విన్న జగదాత్రి కేదార్లు కూడా అక్కడి నుండి బయలుదేరుతారు. ఇక కార్లో లాయర్ కోసం వెయిట్ చేస్తూ యువ యువరాజ్తో ఇలా అంటూ ఉంటాడు కమలాకర్, ఒకసారి లాయర్ విషయంలో నేను అరెస్ట్ అయ్యాను, మళ్ళీ తన భార్య విషయంలో అరెస్ట్ అయితే కష్టమేమో అని అంటుండగా నేను చూసుకుంటాను బాబాయ్ అదంతా, కానీ ఇప్పుడు ఖచ్చితంగా వీలునామా మనకే రావాలి అని అంటుండగా కార్ వస్తూ ఉంటుంది. ఇక తన గన్ని కమలాకర్ తీసుకొని కోపంగా కిందికి దిగుతాడు. లాయర్ భార్య అసిస్టెంట్ కూడా కిందికి దిగుతారు. కమలాకర్ గన్తో బెదిరించి ఆ ఫైల్ ఇవ్వమంటుండగా ఇది ఒక ఫ్యామిలీకి సంబంధించిన ఫైల్ అని లాయర్ భార్య అంటూ ఉంటుంది. ఇక ఆ అసిస్టెంట్కి గన్ గురిపెట్టి ఇస్తావా చస్తావా అని అంటూ ఉండగా ఇచ్చేయండి మేడం అని అతను అంటూ ఉంటాడు. ఇక యువరాజ్ ఆ ఫైల్ ఓపెన్ చేసి బాబాయ్ ఇందులో మ్యారేజ్ సర్టిఫికెట్ లేదు, వీలునామా మాత్రమే ఉంది అని చెప్పగానే చదువు అని కమలాకర్ అంటూ ఉంటాడు. యువరాజ్ ఓపెన్ చేసి చదవబోతూ ఉండగా బైక్ పైన ఒక ఇద్దరు వ్యక్తులు వచ్చి యువరాజ్ చేతి నుండి ఆ వీలునామాని లాక్కొని వెళ్ళిపోతారు. ఏయ్ ఏయ్ అని అంటూ యువరాజ్ని అక్కడే వదిలేసి కమలాకర్ హడావుడిగా కార్ తీసుకొని బయలుదేరుతారు. ఇక జేడీకేడీలు ఆ బైక్ పైన వచ్చిన వ్యక్తులు దొంగలే మీకంత తెలివితేటలుంటే పోలీసుల మాకెన్ని తెలివితేటలు ఉండాలి అని అనుకుంటూ స్పీడ్గా డ్రైవ్ చేస్తూ వెళ్తూ ఉంటారు. ఇక ఒక చోటికి రాగానే బైక్ ఆఫ్ చేయగానే కమలాకర్ కోపంగా కిందికి దిగి ఆ జేడీకేడీలకి గన్ గురిపెట్టి మర్యాదగా మా పేపర్స్ మాకివ్వండి అని అంటూ ఉంటాడు. ఇవి మీ పేపర్స్ అయితే మీరు లాయర్ దగ్గర నుంచి గన్ గురిపెట్టి ఎందుకు తీసుకున్నట్టు అని జేడీ అడుగుతూ ఉంటుంది. మా పేపర్స్ కాబట్టే మేం తీసుకున్నాం అని కమలాకర్ అంటూ షూట్ చేయాలా ఇస్తారా అని బెదిరిస్తూ ఉంటాడు. అటు చూడండి అని పోలీస్ స్టేషన్ వైపు జేడీ చూపించగానే పోలీస్ స్టేషనా అని కమలాకర్ కంగారు పడుతూ ఉంటాడు. ఇక వాళ్ళ హెల్మెట్స్ తీయగానే జేడీ కేడీ మీరా అని అంటుండగా ఆ మేమే ఒకసారి లాయర్లో ఇదే తప్పు చేసి అరెస్ట్ అయ్యారు, ఇప్పుడు ఇదే తప్పు చేసి అరెస్ట్ అయ్యారు అంటూ తన చేతి నుండి రివాల్వర్ని తీసుకుని రమ్య కిరణ్లకి కమలాకర్ని అప్పజెప్పేస్తుంది. దూరం నుండి ఇదంతా గమనిస్తున్న యువరాజ్ కౌశికి ఫోన్ చేసి ఆ జేడీకేడీలు మన ఫ్యామిలీ పైన పగపట్టారని మళ్ళీ బాబాయిని అరెస్ట్ చేశారని చెప్పడంతో కౌశికి హోమ్ మినిస్టర్కి కాల్ చేస్తుంది. అభి కాల్ లిఫ్ట్ చేసి ఎవరు అని అడుగుతుండగా నేను వజ్రపాటి కౌశికిని అని అంటూ ఉంటుంది కౌశికి. అప్పుడే హోమ్ మినిస్టర్ వచ్చి ఎవరు అని అడుగుతుండగా వజ్రాల వ్యాపారి అంట అని అభి అబద్ధం ఆడేస్తాడు. ఇక ఏది ఇలా ఇవ్వు అని అంటూ ఉంటాడు హోమ్ మినిస్టర్. ఇక ఫోన్ తీసుకుని నేను వజ్రపాటి కౌశికిని అని అంటుండగా ఏమైంది అని అడుగుతుంటాడు అతను. మా బాబాయిని మళ్ళీ అరెస్ట్ చేశారు అని కౌశికి చెప్పగానే నేను బయలుదేరుతున్నానమ్మా అని అంటూ ఉంటాడు హోమ్ మినిస్టర్. ఇక మరోవైపు జేడీకేడి యువరాజ్ కూడా వస్తే ఇద్దరిని కలిపి కుమ్మేసేవాళ్ళం, అయినా ఇప్పుడు బాబాయిని ఇన్వెస్టిగేషన్ చేసి ఆ తర్వాత ఈ వీలునామాని వదినకి అందజేద్దాం అని అనుకుంటూ లోపలికి వెళ్తారు. ఇక ఆ వీలునామా కౌశికి చేతికి చేరుతుందా? వీలునామాలో ఏముందో అందరికీ తెలుస్తుందా? కమలాకర్ని మళ్ళీ జేడి వదిలిపెడుతుందా? రాను ఎపిసోడ్లో చూద్దాం. Thank you for watching.